Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్య అయితే వీడియోని చూసి ఒక్కసారిగా కుప్పకూలుతుంది. ఇదేంటి, వీడియోలో వీడియోలో చూసిందంతా నిజమేనా? బిడ్డకి తండ్రి ఆయన కాదు, మావయ్య గారా? మావయ్య గారు నిజంగానే ఇంత పెద్ద తప్పు చేశారా అని చెప్పి కావ్యకి ఒక్క క్షణం నమ్మబుద్ధి కాదు. ఇక ఇంతలో రాజ్ బిడ్డని తీసుకుని లోపలికైతే వస్తాడు. ఇంకా రాజ్ అయితే కావ్యని చూడటంతో కావ్య ఏమీ మాట్లాడకుండా తన కలనీళ్లు తుడుచుకొని బయటకైతే వెళ్ళిపోతుంది. ఇంకా కావ్యని చూసి రాజ్, ఏంటో ఈ కళావతి ఎప్పుడు ఎలా ఉంటుందో అస్సలు అర్థం కావట్లేదు, ఈ మధ్య అయితే అసలు నాతో మాట్లాడటమే లేదు అని చెప్పి రాజ్ తన మనసులో కావ్య గురించి అనుకుంటాడు. ఇక కావ్య బయటికి వచ్చి గార్డెన్లో కూర్చుని తనలో తను కుమిలిపోతూ ఉంటుంది. ఇంతలో కళ్యాణ్ కావ్య దగ్గరికి వచ్చి, వదినా ఏమైంది, అంత డల్గా కూర్చున్నారు, ఏదో జరిగింది అని అడగడంతో, ఏం లేదు కవిగారు, కాస్త మనసు బాగోలేదు అంతే అని చెప్పి ఇక కావ్య చెప్పడంతో, వదిన నువ్వు నిజాన్ని దాచిపెడుతున్నావు, ఏం జరిగిందో చెప్తావా లేదా, చెప్పకపోతే నా మీదొట్టే అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే కావ్య ద్వారా నిజమైతే తెలుసుకుంటాడు. ఒక్కసారిగా నిజం విన్న కళ్యాణ్ షాక్ అయిపోతాడు. ఏంటొదినా, నిజంగా నిజంగా నువ్వు చెప్పేది నిజమా? ఆ బాబుకి తండ్రి పెదనాన్న. ఈ విషయం పెద్దమ్మకి చెప్తే ఖచ్చితంగా పెద్దమ్మ ప్రాణాలే తీసుకుంటుంది అని చెప్పి ఇక కళ్యాణ్ మాట్లాడడంతో, అవును అవును కవిగారు, తన కొడుకు తీసుకొచ్చిన బిడ్డ గురించి నిజం చెప్పకే ఆవిడ చాలా పెద్ద నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు ఆ బిడ్డకి తండ్రి తన భర్తే అని తెలిస్తే కనుక ఇక అత్తయ్య గారు ఏమైపోతారో కూడా నాకు అర్థం కావట్లేదు అని చెప్పి ఇంకా కావ్య చెప్తుంది. ఇంకా ఇంతలో అపర్ణ అక్కడికి వస్తుంది. ఏంటి ఇంకా నిద్రపోలేదా, ఇక్కడ నుంచున్నారు అని అడగడంతో, ఆ నిద్రపోతాం పెద్దమ్మ, నిద్ర రాక ఊరికి అలా వాకింగ్ చేద్దామని బయటికి వచ్చాను అని చెప్పి ఇక కళ్యాణ్ చెప్తుంటే కావ్య వైపు సీరియస్గా చూస్తూ అక్కడి నుంచి ద అపర్ణ అయితే వెళ్ళిపోతుంది. ఇక అపర్ణ వెళ్ళిపోయిన తర్వాత కావ్య, చూశారుగా కవిగారు, అత్తయ్య గారు అన్ని విషయాల్లో పర్ఫెక్ట్గా ఉండాలి అనుకుంటున్నారు, ఆవిడ ఏ తప్పు చేయకూడదు అని అనుకుంటారు. అట్లాంటి వ్యక్తి ఇప్పుడు మావయ్య గారు తప్పు చేశారు అని తెలిస్తే ఎట్లా ఎట్లా రియాక్ట్ అవుతారో అర్థం కావట్లేదు అని అంటుంటే, వదిన అయితే ఏం చేద్దాం, ఇప్పుడు ఇప్పుడు నిజం చెప్పకపోతే రేపొద్దున్న అన్నయ్యని పెద్దమ్మ ఇంటి నుంచి బయటికి పంపించేయాలి అనుకుంటుంది, కానీ నిజాన్ని ఎన్నాళ్ళని దాచిపెడతాం అని అంటుంటే, లేదు కవిగారు లేదు, ఇది చెప్పవలసిన నిజమే, కానీ నాకు ఇది నమ్మశక్యం కావట్లేదు. అసలు అసలు ఇదంతా ఎలా జరిగిందో కూడా నాకు అర్థం కావట్లేదు అని చెప్పి ఇక కావ్య అంటుంటే ఇంతలో అక్కడికి సుభాష్ అయితే వస్తాడు. వాళ్ళిద్దరి మాటలు విన్నట్టుగా ఇక సుభాష్ అయితే నేను చెప్తానమ్మా, నేను చెప్తాను అని చెప్పి సుభాష్ మాట్లాడడంతో ఒక్కసారిగా కళ్యాణ్ అలాగే కావ్య అది మావయ్య గారు మీరు అని అంటుంటే నాకు నాకు అంతా తెలుసు, మీరు దేని గురించి మాట్లాడుకుంటున్నారో, అసలు ఏ నిజాన్ని మీరు నా దగ్గర దాచిపెడుతున్నారో నాకంతా తెలుసు. దీనికి కారణం నేనే, నేను తప్పు చేశాను, చాలా పెద్ద తప్పు చేశాను, క్షమించరాని తప్పు చేశాను. దాన్ని సరిదిద్దుకోవడం చేతకాక కొడుకు మీద కొడుకు మీద ఆ నిందని నెట్టేశాను అని చెప్పి ఇక సుభాష్ మాట్లాడుతుంటే సుభాష్ మాటలకి కావ్య లేదు మావయ్య గారు, లేదు, మీరు ఏ తప్పు చెయ్యలేదు, దీని వెనుక ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది, మీరు ఏం జరిగిందో ఒక్కసారి నాకు చెప్పండి అని అడగడంతో ఇక జరిగిందంతా కూడా సుభాష్ కావ్యతో చెప్తాడు. ఏంటి ఒక్కసారికి బిడ్డ పుట్టుకొచ్చిందా అని కావ్య ఆశ్చర్యంగా అడుగుతుంది. ఇంకా వెంటనే పక్కనే ఉన్న కళ్యాణ్, అదేంటి పెదనాన్న, అసలు అసలు ఇది ఎలా సాధ్యం అని అడగడంతో, అదేంటి కళ్యాణ్, ఏం తెలియనట్టు మాట్లాడుతున్నావు? ఒక ఆడ మగ కలిస్తే బిడ్డ పుట్టడానికి ఒక్కసా ఒక్కరోజు సరిపోదా అని చెప్పి ఇక సుభాష్ మాట్లాడుతూ, తప్పు చేశాను, చాలా పెద్ద తప్పు చేశాను, తప్పుకి శిక్షని నా కొడుకు కొడుకు అనుభవిస్తుంటే నోరు విప్పలేక ఒక రాయిలాగా నుంచుండిపోయాను అని చెప్పి ఇక సుభాష్ అయితే చాలా బాధపడుతుంటాడు. మావయ్య గారు, ఈ నిజాన్ని మీలోనే దాచుకోవాలి, ఇది ఎట్టి పరిస్థితుల్లో అత్తయ్య గారికి తెలియడానికి వీల్లేదు, అంతా నేను చూసుకుంటాను, మీరు దీని గురించి ఆలోచించి బాధపడకండి, ఆయన ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టిన రోజు ఏం చేయాలో నాకు తెలుసు అని చెప్పి ఇక కావ్య అయితే సుభాష్కి ధైర్యం చెప్పి లోపలికైతే వెళ్తుంది. ఇక అక్కడికి రాజా బాబుని ఎత్తుకుని ఆడిస్తుంటాడు. కానీ వాడు ఎంత ఊరడించినా ఏడుస్తూనే ఉంటాడు. ఇంతలో కావ్య వచ్చి ఇలా ఇవ్వండి అని చెప్పి బాబుని తీసుకుని ఇక వాణ్ణి ఆడించి పాడించి నిద్రపుచ్చుతుంది. పిల్లల్ని తీసుకురావడమే సరిపోదు, వాళ్ళని ఎలా ఆడించాలో కూడా నేర్చుకోవాలి. అయినా కన్నబిడ్డ అయితే నేర్చుకుంటారులే, కన్నబిడ్డ కానప్పుడు ఎలా నేర్చుకుంటారు మీరైనా, నా పిచ్చిది మాటలు కాకపోతే అని చెప్పి కావ్య రాస్తా అంటుంది. ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? ఆ బాబుకి నేనే కన్న తండ్రి, నేనే అన్నీ నేర్చుకున్నాను, నువ్వు ఇప్పుడు కొత్త అనుమానాన్ని లేపమాకు అని చెప్పి ఇక రాజ్ కావ్యతో అంటాడు. ఇక ఇంతలో ఉదయాన్నే అపర్ణ రాజు దగ్గరికి వచ్చి, ఏంటి నీకిచ్చిన రెండు రోజుల గడువు అయిపోయింది. ఇక ఇంటి నుంచి బయలుదేరుతావా లేకపోతే ఆ బిడ్డని తన తల్లి దగ్గరికి చేరుస్తావా అని చెప్పి ఇంకా కావ్య దగ్గరే అపర్ణ కాస్త కూడా మొహమాటం పడకుండా రాజ్ని అడుగుతుంది. రాజ్, మమ్మీ ఆల్రెడీ చెప్పాను కదా, నేను ఈ కుటుంబాన్ని వదిలి మీ ఈ ఇంటిని వదిలి బాబుని తీసుకుని వెళ్ళిపోవాలి అనుకుంటున్నాను. నా నిర్ణయం అదే అని చెప్పడంతో రాజ్, ఒక్కసారి ఆలోచించు, ఒక్కసారి ఈ కుటుంబాన్ని వదిలి గడప దాటితే మళ్ళీ ఈ కుటుంబంలో అడుగు పెట్టే అవకాశం కోల్పోతావు. ఒక బిడ్డ కోసం కుటుంబాన్ని వదులుకుంటున్నావు, ఈ ఇంటి వారసత్వాన్ని వదులుకుంటున్నావు అని చెప్పి ఇక అపర్ణ అయితే రాజ్తో మాట్లాడుతుంది. కానీ రాజ్ అదే అది పట్టనట్టుగా కావ్యని తీ బాబుని తీసుకుని ఇల్లు వదిలి వెళ్ళిపోవాలి అనుకుంటాడు. ఇంకా అలాగే కావ్య కూడా రాజ్ చెప్పిన మాటలకి ఆయన వెనకి నేను కూడా అన్నట్టుగా కావ్య మాట్లాడుతుంటే, ఇదిగో అమ్మాయి, నువ్వు ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఆలోచించి తీసుకుంటావని నీ మీద కొంచెమైనా నమ్మకం ఉండేది. కానీ ఈరోజు నువ్వు తీసుకున్న ఒక తప్పుడు నిర్ణయం వల్ల నీ మీద నాకు ఆ నమ్మకం కూడా పోయింది అని చెప్పి ఇంకా అపర్ణ మాట్లాడుతుంటే, చూడండి అత్తయ్య, ఎన్ని రోజులు కూడా ఈ కుటుంబంలో నేను ఉన్నది నా భర్త కోసమే. నా భర్త అడుగు జాడలోనే నేను కూడాను. ఇక ఎంత జరిగినా నాకు నా భర్తే ముఖ్యం అని చెప్పి ఇక కావ్య చెప్తుంటే కావ్య మాటలకి రాజ్ చాలా ఆశ్చర్యంగా కావ్య వైపు చూస్తాడు. ఇంకా ఇది ఇలా ఉండగా వీళ్ళందరూ ఎవరి కోసమైతే మాట్లాడుకుంటున్నారో ఆ మాయ ఆ మాయ ఇంట్లోకి అడుగు పెడుతుంది. మాయని చూసిన సుభాష్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మాయా అని అక్కడి నుంచి లేచి నుంచుంటాడు. ఇంతలో రాజ్ మాయని చూసి, ఇదేంటి తినేందుకు ఇక్కడికి వచ్చింది అని చెప్పి వెంటనే రాజ్, ఏయ్ ఏంటి ఇక్కడికి వచ్చావు? నీకు నేను చెప్పాను కదా కొంచెం టైం కావాలని, కానీ డైరెక్ట్గా ఇంటికి వచ్చేసావేంటి అని అడగడంతో, చూడు రాజ్, నువ్వు నా బిడ్డకి ఈ ఇంటి వారసత్వాన్నిచ్చి నన్ను ఈ ఇంట్లో కోడలిగా తీసుకొస్తావని ఎదురు చూశాను. కానీ నీకే ఇంటి వారసత్వం లేదు, ఒక అనామకుడిగా బయటకి వెళ్ళిపోతున్నావు. మరి నీ వెంట నా బిడ్డొస్తే నా బిడ్డకి దుగ్గిరాల వారింటి వారసత్వం ఎందుకు వస్తుంది? ఇక ఈ ఇంటి వారసుడు ఎందుకవుతాడు? వాడు కూడా నీతో పాటు ఒక అనామకుళ్లాగా అనాథలాగా పెరగాల? అది నాకిష్టం లేదు. అందుకే అందుకే నిజం బయటపెట్టి నా బిడ్డని ఈ దుగ్గిరాల వారింటి వారసుడిని చేయాలి అనుకుంటున్నాను. అది ఏంటో ఇప్పుడు అందరి ముందు బయట పెడతాను అని చెప్పి ఆ మాయ మాట్లాడుతూ ఉంటే ఇక ఇంతలో రుద్రాణి అయితే మాయని చూసి, ఏంటి వచ్చేసావా? నీకోసమే ఎదురు చూస్తున్నాను. ఇప్పుడు నువ్వు పెట్టే గొడవకి మా వదిన ఇక్కడికిక్కడే గుండె పగిలి చస్తుంది అని చెప్పి ఇక రుద్రాణి తన మనసులో అనుకుంటుంది. అప్పుడే మనకి అర్థమవుతుంది ఈ కథంతా రుద్రాణినే నడుపుతుంది అని. ఇంకా ఆ మాయ అయితే నా బాబుని నాకివ్వు అని రాజ్ దగ్గర నుంచి లాక్కొని ఇంట్లో పెద్దలు అలాగే ఎవరు లేరా, అందరూ రండి అని పిలవడంతో ఇక అందరూ కూడా తన దగ్గరకైతే వస్తారు. బాబుని ఎత్తుకోవడంతో ధాన్యలక్ష్మి, ఓ ఆ బిడ్డకి తల్లి నువ్వే అన్నమాట, అయినా బిడ్డని ఇలా మా రాజ్కిచ్చి వదిలి ఇన్ని రోజులు ఎలా ఉన్నావు నువ్వు అని అడగడంతో, చూడండి నేను ఇన్ని రోజులు కూడా నా బిడ్డకి ఈ దుగ్గిరాల వారింటి వారసత్వాన్ని ఇచ్చి నన్ను ఇంటి కోడలిగా తీసుకొస్తారని ఎదురు చూశాను. కానీ ఈ రోజున నా బిడ్డని ఈ రాజ్తో పాటు బయటికి పంపించి ఒక అనాథని చేస్తుంటే చూస్తూ నేను ఎలా ఊరుకుంటాను? అందుకే అందుకే నేనే నేనే ఈరోజు మీ ముందుకి వచ్చాను. ఇంతవరకు నేను పడుతున్న మాటలు చాలు సార్, మీరన్నా నిజం బయట పెట్టండి సార్. ఇంతవరకు జరిగింది ఇప్పుడు ఇకపై జరగబోయేది అంతా మీకు తెలుసు, మీరు నోరు విప్పాల్సిందే అని చెప్పి ఇక సుభాష్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతుంటే ఇంతలో అపర్ణ అయితే, ఏయ్ ఏంటి ఆయన దగ్గరికి వెళ్ళి ఏదో క్లోజ్గా ఆయన నీకు ఇంతకు ముందే తెలిసినట్టుగా మాట్లాడుతున్నావు అని అంటుంటే, ఉండు వదినా, ఎందుకు కంగారు పడుతున్నావు? ఏంటి ఇప్పుడు ఇంతకీ నీ బాధ ఏంటి? ఆ బిడ్డకి తల్లి నువ్వే, రాజుకే రాజుకి నీకు పుట్టిన బిడ్డే కదా, ఆ బిడ్డ గురించేగా నువ్వు మాట్లాడుతుంది అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నారు? రాజ్కి నాకు బిడ్డ పుట్టడమేంటి? అసలు రాజ్ నాకు కొడుకు లాంటివాడు అని చెప్పి ఇక మాయ మాట్లాడడంతో ఒక్కసారిగా మాయ మాటలకి అపర్ణ షాక్ అయిపోతుంది. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే, అవును అవునండి, రాజ్ నాకు కొడుకు లాంటివాడు. ఎందుకంటే రాజ్ తండ్రే ఈ బిడ్డకి తండ్రి కాబట్టి. మరి రాజ్ ఆయనకి కొడుకైనప్పుడు నాకు కూడా కొడుకు లాంటివాడే కదా. మరి కొడుకు లాంటి వాడితో ఇలాంటి మాటలు ఎలా ఒప్పుకుంటారండి? ఒక్క మాట మీరు చెప్పండి.
ఏవండి మీరేంటండి ఏం మాట్లాడట్లేదు? రాజ్ మనకి కొడుకు లాంటి వాడే కదా. మీకు కొడుకంటే నాకు కూడా కొడుకే కదా. నోరు విప్పండి, ఈ బిడ్డకి తండ్రిని మీరే అని నిజం చెప్పండి. ఇంతవరకు ఏం జరిగిందన్నది నాకు అనవసరం. నా బిడ్డకి తండ్రి కావాలి, నా బిడ్డకు ఒక కుటుంబం కావాలి, ఈ ఇంటి వారసత్వం కావాలి, ఈ ఇంటి పేరు కావాలి అని చెప్పి ఇక తను మాట్లాడుతున్న మాటలకి అపర్ణ చాలా కోపంగా, ఆపు, ఆపుతావా? ఏం మాట్లాడుతున్నావు అసలు? నువ్వు మాట్లాడేది నీకన్నా అర్థమవుతుందా? ఆయన ఆయన గురించి ఇంత తప్పుగా మాట్లాడుతుంటే చూస్తూ ఎలా ఊరుకుంటున్నా ఊరుకుంటాననుకుంటున్నావు? ఇంకొక మాట ఇంకొక మాట మాట్లాడినా అస్సలు ఊరుకునేది లేదు. రాజ్, తనని నోరు మూసుకొని ఆ బిడ్డని తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళమంటావా లేదా? తను నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంటే చూస్తూ చూస్తూ నేను అస్సలు ఊరుకోను. ఏవండి, ఏంటి ఆ అమ్మాయి అలా మాట్లాడుతుంటే మీరు ఒక్క మాట కూడా మాట్లాడరేంటి అని అడగడంతో అది అది అపర్ణ అని చెప్పి ఇక సుభాష్ తడబడుతుంటే ఇంతలో కావ్య, ఏంటి ఈ బిడ్డకి తండ్రి మా మావయ్య గారా? మరి మా మావయ్య గారితో ఈ బిడ్డని ఎప్పుడు కన్నావు? నాకు తె మాకెవరికీ తెలియకుండా అని చెప్పి కావ్య తనని నిలదీయడంతో ఇక మాయ అయితే అది అనుకోకుండా సార్ వైజాగ్ మీటింగ్కి వచ్చారు. అక్కడే అక్కడే సార్ నేను కొన్ని సిచ్యువేషన్స్లో దగ్గరయ్యాము. ఆ తర్వాత సార్ని నేను కలిసింది లేదు. కానీ అప్పటికే నేను ప్రెగ్నెంట్ అన్నా నిజం నాకు తెలియలేకపోయింది. ఐదో నెల వచ్చిన తర్వాత కానీ ఈ బిడ్డ కడుపులో పడింది అన్న సంగతి తెలుసుకున్నాను. దీనికి కారణం సార్ నేను వైజాగ్లో కలవడం పట్టించే జరిగిందని నాకు అర్థమైంది అని చెప్పి ఇక మాయ చెప్తుంటే, షటప్ షటప్, ఏం మాట్లాడుతున్నావు? మా అన్నయ్య గురించి తప్పుగా మాట్లాడుతున్నావు. మా అన్నయ్య ఎట్లాంటి వాడో మాకు బాగా తెలుసు. చూడు, మా అన్నయ్య గురించి ఇంకొక మాట మాట్లాడినా ఊరుకునేదే లేదు అని చెప్పి ఇక రుద్రాని కావాలని మాట్లాడుతుంటే ఇంతలో అక్కడికి కళ్యాణ్ వస్తాడు. కళ్యాణ్, వదిన ఒక్కసారి ఒక్కసారి ఈ వీడియో చూడండి అని చెప్పి కళ్యాణ్ తీసుకొచ్చిన వీడియోని చూసి ఇక కావ్య, దొరికావే దొరికావు, చాలా బాగా నాటకం వేసి ఈ ఇంటికి ఏ సంబంధం లేకుండానే ఒక బిడ్డతో వచ్చి ఈ ఇంట్లో ఆస్తిని కొట్టేయాలని చూస్తున్నావే, నీలాంటి ఆడదాన్ని నేను ఇంతవరకు ఎక్కడ చూడలేదు. ఛీ, నీ క్యారెక్టర్ గురించే తప్పుగా తప్పుగా చెప్పుకొని ఇలా తప్పుడు మాటలతో ఈ కుటుంబంలో అడుగు పెట్టడానికి నీకు సిగ్గనిపించట్లేదా అని కావ్య చడమడ తిడుతుంది. ఇక కావ్య మాటలకి రాజ్, కళావతి కాసేపు సైలెంట్గా ఉండు, ఎందుకు ఎందుకు ఈ గొడవని పెద్దది చేస్తున్నావు అని అంటుంటే, ఏవండి ఒక్కసారి వీడియో చూడండి, ఇది చేస్తున్న నాటకాలు చూడండి అని చెప్పి ఇక కా కావ్య అయితే కళ్యాణ్ తీసుకొచ్చిన వీడియోని రాజ్కి చూపిస్తుంది. రాజ్ ఆ వీడియో చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఎందుకంటే ఆ వీడియోలో తను వేరే వ్యక్తితో టిక్ టాకులు చేస్తూ కనిపిస్తుంది. అలాగే అదే కాకుండా తను రకరకాల అబ్బాయిలతో కలిసి ఫోటోలు దిగుతూ ఇక తను తప్పుగా చేస్తుంటుంది. ఆ వీడియోస్ని చూసిన రాజ్, ఏయ్ ఏంటిది, డబ్బు కోసమే మా నాన్నని ట్రాప్ చేసి ఈ రకంగా ఈ రకంగా మా నాన్న దగ్గర డబ్బు తీసుకోవాలనుకుంటున్నావా అని అడగడంతో, నేను నేను మీరనుకున్నట్టే అది సార్ని కలవకముందు, కానీ సార్ని కలిసిన తర్వాత నేను సారే నా జీవితం అనుకున్నా, ఈ బిడ్డ కడుపులో పడిన తర్వాత అని అంటుంటే, నోరు ముయ్యవే, నోరు మొయ్, నేను నీ గురించి తెలిసిన మరుక్షణమే మొత్తం మొత్తం ఎంక్వైరీ చేయడం మొదలుపెట్టా. ముందుగా నిన్ను ఎక్కడ చూసినట్టు అనిపించింది. అది కళ్యాణ్కి చెప్పడంతో కళ్యాణ్ మొత్తం టెక్నిక్ అంతా యూజ్ చేసి నీ గురించి బయట పెట్టుకున్నాడు. ఇక మాకు సహాయంగా అప్పు కూడా ఉంది, ఇంకా మాయ చేయాలని చూడకు అని చెప్పి ఇక కావ్య అయితే ఆ మాయ నిజస్వరూపాన్ని బయట పెడుతుంది. అలాగే ఈ కుటుంబంలో ఈ కుటుంబ గౌరవ మర్యాదల్ని మంట కలపడానికి నీకు ఈ ఇంట్లో వాళ్ళు ఎవరో సహాయ చే సహాయం చేశారు అన్న నిజమైతే నాకు తెలుస్తుంది, ఎవరో చెప్తావా లేదా అని చెప్పి కావ్య మాయని పట్టుకొని అడగడంతో తను సారీ మేడం, సారీ మేడం, తప్పు చేశాను, నేను చాలా పెద్ద తప్పు చేశాను, నేను నేను ఈ దుగ్గిరాల వారింటికి కోడల్ని కావాలి అని చిన్న చిన్న ఆశతో ఈ పొరపాటు చేశాను. నేను నేను ఈ ఆస్తిని అనుభవించాలని అలాగే మహారాణిలా ఉండాలని ఆశపడ్డాను. అందుకే అందుకే తప్పు చేశాను మేడం, నన్ను నన్ను క్షమించండి ప్లీజ్, నన్ను వదిలేండి. సుభాష్ గారు, నేను చేసిన తప్పు వల్ల మీ మనసుని చాలా బాధ పెట్టాను, నన్ను నన్ను క్షమించమని చెప్పండి అని అంటుంటే, మరి ఈ బిడ్డ అని అడగడంతో రాజ్, ఆ బాబు ఆ బాబు నా బిడ్డ కాదు, అనాథాశ్రమం నుంచి తీసుకొచ్చిన బిడ్డ. అసలు అసలు నాకు పిల్లలే పుట్టలేదు. సుభాష్ గారికి నాకు మధ్యలో ఏమీ జరగలేదు. ఆ రోజు సార్ వర్క్ టెన్షన్లో ఉంటే సార్కి నేనే కాస్త చనువుగా మాట్లాడుతూ ఆయన తాగిన కూల్ డ్రింక్లో మత్తు మందు కలిపాను. ఆ తర్వాత సార్తో కలిసి కొన్ని ఫొటోస్ని దిగి అవి చూపించి సార్ని నిజంగా నమ్మించాను. సార్ కూడా మా ఇద్దరి మధ్యలో ఏదో జరిగిందని అనుకుని చాలా కంగారు పడ్డారు, చాలా బాధపడ్డారు. అదే అలసుగా తీసుకుని ఈ నాటకాన్ని ఆడాను. నన్ను క్షమించండి, తెలియక తప్పు చేశాను. ఇంకా ఎప్పుడు జీవితంలో మీకు కనిపించను అని చెప్పి మాయ వాళ్ళకి క్షమాపణ చెప్తుంటే ఇంకా కావ్య అయితే నీలాంటి దాన్ని వదిలిపెట్టేది లేదు అని చెప్పి ఇంకా కళ్యాణ్తో చెప్పడంతో కళ్యాణ్ మాయని పోలీసులకి అప్పగించాలి అనుకుంటాడు. ఇక జరిగిందంతా తెలుసుకున్న అపర్ణాదేవి అయితే కావ్యని దగ్గరికి తీసుకుంటుంది. ఒక విధంగా రాజ్ కావ్య చేసిన పనికి మెచ్చుకోకుండా అస్సలు ఉండలేడు. అలాగే తనని అంతగా ఇష్టపడే భార్యని ఎన్ని రోజులు దూరం పెట్టానని రాజ్ తన మనసులో అనుకుంటూ ఇక కావ్యని దగ్గరికి తీసుకుని తన ప్రేమ గురించి కావ్యకి చెప్పాలి అనుకుంటాడు. రానున్న ఎపిసోడ్స్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ఇక నుంచి కావ్యరాజులిద్దరి మధ్యలో మొదలయ్యే గిల్లి కజ్జాలు, అలాగే వాళ్ళిద్దరి మధ్యలో ఉండ ప్రేమ, ఇదంతా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చి.